మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట మీ అందరికీ నా హృదయపూర్వకపు వందనాలు. మరి ఈరోజు దేవుని వాక్యంలోకి వెళ్దాం. కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పా చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక. చాలు. మరి ఎక్కడ చూసుకున్నట్లయితే మరి దేవుని వాక్యంలో ఏమైనా ఉందంటే, మరి దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండకుండా ఉండాలని మరి దేవుని వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి మనం ఏం చేయాలి అంటే, మనం దుష్టులు ఉంటారు కదా, వారి ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గాన నిలువక, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుండక, దేవునికి ఇష్టానుసారంగా ఆయన పరిశుద్ధ గ్రంథం ధ్యానం చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మనం ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. అదే మనము దుష్టుడి ఆలోచన చొప్పున నడిచి, పాపుల మార్గాన నిలిచి, అపహాసకులు కూర్చుండు చోటే నాకు కూర్చుందాం అనుకోండి, ఏం జరిగిద్ది అనేది ఏం జరిగిద్ది అనేది చూసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, మరి మరి ఒక రాజు ఉన్నాడు పరిశుద్ధ గ్రంథంలో. ఆయన ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఆ రాజు చేసిన తప్పు వలన ఏం జరిగింది అనేది మనం ఈరోజు చూడబోతున్నాం. ఎందుకంటే ఆ రాజు అలా చేయడం వలన బహుఘోరమైన ఇబ్బంది జరిగిందనమాట. దానిని ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథంలో నుండి చదవబోతున్నాం. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం అందరం చూసుకున్నట్లయితే యెహోషాపాతు అన్నమాట ఆ రాజు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవైవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము చదువు.
ఇది అయిన తరువాత యూదా రాజైన యెహోషాపాతు
ఇది అయిన తరువాత యూదా రాజైన యెహోషాపాతు
అయిన యెహోషాపాతు మికిలి దుర్మార్గముగా దుర్ ప్రవర్తించిన ఇశ్రాయేలు రాజైన అహజ్యాతో స్నేహం చేసెను.
మిక్కిలి దుర్మార్గముగా ఇజ్రాయేలు రాజైన అహజ్యాతో స్నేహము చేసెను. చదువు ఇంకా.
తర్షీషునకు పోదగిన ఓడలను చేయి
తర్షీషునకు పోదగిన ఓడలను
చేయింపవలెనని యెహోషాపాతు అతని స్నేహం చేయగా
చేయింపవలెనని యెహోషాపాతు అతనితో స్నేహము చేయగా వారు
వారు ఎసో ఎసోగోబేరులో
వారు యెసోనో బేరులో
ఆ ఓడలను చేయించిరి.
యెసోనే బేరులో ఆ ఓడలను చేయించిరి. చదువు ఇంకా.
అప్పుడు మారేషావాడును దోదావాహు కుమారుడగు ఎ- ఎలియాజరు నీవు అహజ్యాతో
అప్పుడు మరేషావాడును దోతావాహు కుమారుడు నగు ఎలియాజరు,
ఎలియాజరు నీ నీవు అహజ్యాతో స్నేహము చేసుకొంటివి కనుక యెహోవా
నీవు అహజ్యాతో స్నేహము చేసి కొంటివి గనుక యెహోవా నీ పనులను
యెహోవా నీ పనులను భంగం చేయునని యెహోషాపాతు మీద
భంగము చేయునని యెహోషాపాతు మీద
ప్రవచన ఒకటి చెప్పెను.
ప్రవచనం ఒకటి చెప్పెను. చదువు ఇంకా.
ఆ ఓడలు తర్షీషునకు వెళ్ళజాలకుండా బద్దలైపోయెను.
ఆ ఓడలంట తర్షీషునకు వెళ్ళజాలకుండా బద్దలైపోయాయంట. దేని వలన తెలుసా? ఓల్ని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక్క యెహోషాపాతు అప్పటిదాకా ఎంతగానో దేవునికి నీతిగా జీవించాడు. ఎన్నో రాజ్యాలతో యుద్ధం చేసినప్పుడు గెలిచి మూడు రోజులు దోపుడు సొమ్ము ఎత్తుకున్నారు దేవుని సహాయం వలన. కానీ ఎప్పుడైతే దుష్టుడి ఆలోచన చొప్పున నడిచాడో, పాపుల మార్గాన నిలిచాడో, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చున్నాడో, ఏం జరిగిందంటే వెళ్ళకుండా ఆ ఓడలు బద్దమై బద్దలైపోయినాయి. దానికి ముందే దేవుడు తన సేవకుడి ద్వారా ప్రవచనం చెప్పించాడు. దాని ప్రకారంగా అది నెరవేర్చాడు అనమాట. అలాగే మన జీవితంలో కూడా చూసుకున్నట్లయితే మనం అలాంటి పనులు చేసి ఉంటే, అలాంటి పనులు చేస్తే, ఇలాంటి పనులు దుష్టుడి ఆలోచనలు అంటే మేము ఏమి సాతానుడి ఆలోచనలు పాటిస్తున్నాం, మనుషులేగా అని అనుకోవచ్చు. మనుషుల్లోనే సాతాను ఉంటాడు. ఏ సాతాను మేము కనబడి రై నువ్వు చెయ్యి అంటే మనం చెయ్యము, అది వాడికి తెలుసు. మనుషుల్లో ఉండి వాడు ఆలోచన పుట్టిస్తాడు. ఆలోచన పుట్టియడం ఒకటే కాదు, ఆ పాపుల మార్గమున మనం నిలిచేటట్లుగా మనల్ని చేస్తాడు. అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుండేటట్టు చేస్తాడు. అప్పుడు ఏం జరిగిందంటే యెహోషాపాతులాగా తను చేసిన పని బద్దలైపోయింది. ఎంతగానో అంతకుముందు డబ్బు వచ్చింది, ఇన్నాక డబ్బులు వచ్చి అప్పుడు దాకా ఎంతగానో ఐశ్వర్యం వచ్చింది, ఎంతగానో ధన సంపదలు వచ్చినాయి. ఇప్పుడు రూపాయి రూపాయి పోకుండా ఉండడం కాదు కదా, ఉన్న డబ్బులే పోయింది. దేనివల్ల?
దుష్టుల ఆలోచన చొప్పున నడవడం వల్ల, పాపుల మార్గాన నిలవడం వల్ల, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుండడం వలన ఇది జరిగింది. అలాగే మరి ఇజ్రాయేలీలు ఒక తప్పు చేశారన్నమాట. వాళ్ళు అది చేయడం వలన వాళ్ళు ఏం పోగొట్టుకున్నారు అనేది కూడా చూసుకుందాం. వాళ్ళు కూడా దీంట్లో ఉన్న ఒక ఒక తప్పును చేశారు. అది మనం పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నట్లయితే సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ముప్పైవ వచనము.
కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదుము, దానిని స్వా స్వాధీనపరచుకొందుము, దానిని జయించుటకు మన శక్తి చాలుననెను.
దాన్ని జయించుటకు మన శక్తి చాలునని.
చాలుననెను.
అయితే
అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదికి పోజాలమనిరి.
ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, వారి మీదకి పోజాలమనిరి. చదువు ఇంకా.
మరియు వారు తాము సం సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, మేము
దేశమును గూర్చి ఇజ్రాయేలీలతో చెడ్డ సమాచారము చెప్పి
మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము భక్షించు దేశము.
భక్షించు దేశము,
దానిలో మాకు కనపడిన జనులందరూ ఉన్నత దేహులు.
అక్కడ నెపీలీల సంబంధులైన అనాకు వంశపు నెపీలీలను చూచితిమి.
అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు
మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్టే ఉంటిమి.
మా దృష్టికి మేము వారి దృష్టికి అట్లే ఉంటిమి.
ఇప్పుడు ఇలా జరిగిందన్నమాట. అప్పుడు ఏం జరిగిందంటే పదగా పద్నాలుగు ఒకటో వచనంలో చూస్తే, అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేచెను, ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. అప్పుడు ఏం జరిగిందంటే ప్రజలందరూ ఎలుగెత్తి ఈడ్చారన్నమాట. అప్పుడు తొమ్మిదో వచనం చూసుకున్నట్లయితే, మెట్టుకు మీరు యెహోవా మీద తిరుగుబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడి రండి. ఆ సర్వ సమాజం వారిని రాళ్లతో కొట్టి చంపవలెను అనగా, మరి మరి ఆ సమయాన కొంతమంది దేవుని బిడ్డలు ఉన్నారన్నమాట. వారి పేరు ఏంటంటే యెహోషువయు కాలేబు అంట. మరి యెహోషువ కాలేబు మరి మంచి సమాచారం తెచ్చారు. కానీ ఆ పది మంది వెళ్ళారు చూడండి, వాళ్ళు చెడ్డ సమాచారం తెచ్చారు. అప్పుడు ఏం జరిగింది? ఇక్కడ దేవుని వాక్యంలో ఏముంది?
దుష్టుల ఆలోచన చొప్పున నడువక. ఆ ఆలోచన దుష్టుడే ఇచ్చాడు వాళ్ళకి. ఆ ఆలోచన వాళ్ళు పాటించడం వలన ఎంత ఘోరం జరిగిపోయిందంటే హా ఏడవాల్సి వచ్చిందంట. అదొకటే కాదు, దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళతో ఎంతగానో సనిగారు. మమ్ మమ్మల్ని ఇక్కడ చంపేద్దాం అనుకుంటున్నారా అన్నారు. మేము ఐగుప్తుకి తిరిగి వెళ్ళటం మాకు మేలేగా అని అన్నారు. అదొకటేనా? ఏమన్నారు తెలుసా? అది ఇది అన్నారు. చివరికి యెహోషువను అలాగే కాలేబు వీళ్ళిద్దరు దేవుని సంబంధులు. అటు వచ్చిన పది మంది ఏమో సైతాను సంబంధులు. ఆ ఇద్దరు ఏమన్నారు? మంచి సమాచారం చెప్పినప్పుడు గుడ్డలు చింపుకొని కాదు ఇది మంచి అని చెప్పినప్పుడు రాళ్లతో చంపాలనుకున్నారు. ఎవరిని? యెహోషువాని కాలేబుని. ఎందుకు? వీళ్ళు తప్పు చెబుతున్నారు అని చంపాలనుకున్నారు. అలాగే మనం కూడా ఎప్పుడైతే సాతానుడి ఆలోచన పాటిస్తామో దేవుడి సంబంధులు అంటే దేవుడు మనతో చెప్పే మాట వినపడకుండా పోయిద్ది. అలాగే ఆ దేవుడి మాటను పాటించలేము. దేవుడు చెప్పాడు ఏంది? నేను మీ చేతికి అప్పగిస్తా అన్నాడు. చివరికి ఆ టయాన యెహోషువ కాలేబు ద్వారా కూడా వాళ్ళతో మాట్లాడాడు. వాళ్ళు మనకు ఆహారం అవుతారు, ఎందుకు భయపడుతున్నారని. కానీ వాళ్ళు వాళ్ళనే చంపాలనుకున్నారు. అప్పుడు ఏం జరిగిందంటే దేవుని మహిమ ఆ ప్రత్యక్షపు గుడారం మీదకి వచ్చింది, గొప్పగా వచ్చింది. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, ఇక నేను వీళ్ళ విషయం మీద నాకు ఇష్టం లేదు, ఈ తరం వారందరూ చనిపోతారన్నాడు. అంతకంటే ఎక్కువ కీడు రాబోయేది. కానీ దేవుని కృప, కానీ ఆ దేవుని కృప వలన ఆ అరణ్యంలోని వాళ్ళందరూ చచ్చిపోయారు. వారి తరువాత వంశమైన ఆ కనాను దేశం చేరింది. అదే దేవుని కోప్పడి ఉంటే దేవుడు పోనీలే అని అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ఇజ్రాయేల్తో చేసిన, అంటే అబ్రహాము ఇస్సాకు ఇజ్రాయేల్తో చేసిన వాగ్దానాన్ని బట్టి ఆ తరువాత వంశాన్ని బ్రతికించాడు. లేకపోతే వాళ్ళు అక్కడ మట్టిలో కలిసిపోవాల్సి వచ్చేది. కానీ ఎందుకు దేవుడు కృప చూపించాడో తెలుసా? ఓన్లీ కృప వలన. అలాగే మన జీవితంలో కూడా మనం ఆశీర్వాదం పోగొట్టుకుంటాం. ఏం చేస్తే? దుష్టుడు ఆలోచన చొప్పున నడిస్తే. అదొకటే కాదు, పాపుల మార్గాన నిలిస్తే, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుంటే. యెహోషాపాతు ఎలా నాశనం అయ్యాడో మనం చూసుకున్నాం. అలాగే ఇజ్రాయేలీలు కూడా అక్కడ ఎలా మట్టిలో కలిసిపోయారో చూసుకున్నాం. అలానే మనం కూడా ఇబ్బందులు పాలవ్వకూడదు అంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గాన్ని నిలవకుండా, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుండకుండా, చక్కగా ప్రార్థన చేసుకుంటూ దేవుని వాక్యం చదువుకుంటూ మనం మన పని ఏదో మనం చేసుకుంటూ ఉండాలి. అంటే ప్రజలతో మాట్లాడకూడదా అంటే మాట్లాడవచ్చు, కానీ మీరు దానివలన దేవుని మందిరానికి దూరం అవుతున్నారు, దేవునికి దూరం అవుతున్నారని మీకు కానీ అనిపిస్తే వాళ్ళకి దూరంగా ఉండాలి. ఏది మాట్లాడవచ్చు, మేమేం దూరం అవ్వట్లేదులే అని చెప్పి గంటలు గంటలు మాట్లాడకూడదు. నార్మల్గా పలకరించాలి, దేవుని సువార్త చెప్పాలి, తప్పేం కాదు, సమాధానం ఉండాలి. అయితే వా సోది చెప్పకూడదు, ముసలమ్మ ముచ్చట్లు చెప్పకూడదు. పౌలు గారు అదే తిమోతితో చెప్పింది. మనం దేవుని వాక్యంలో మొదటి పత్రికలో మరి తిమోతి రాసిన పత్రికలో చూసుకున్నట్లయితే, మరి కొంత లేట్ అవుతుంది కాబట్టి మరి ఇప్పుడు చదవట్లేదు. మరి మొదటి మొదటి తిమోతి పత్రికలో చూసుకున్నట్లయితే ఆ మాట ఉందన్నమాట. కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే ముసలమ్మ ముచ్చట్లు కలిగి ఉండకూడదు. దేవుని వాక్యం స్క్రీన్ మీద వేయబడింది చూడండి. ముసలమ్మ ముచ్చట్లు కలిగి ఉండకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాం అనుకోండి, అప్పుడు మనం ఫలించి ఆకు వాడక మనం ఎల్లప్పుడూ ఫలిస్తూ ఉంటాం, ఎల్లప్పుడూ కూడా. అలాంటి కృపని దేవుడు మనకిస్తాడు. దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise lord. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, నాయనా యేసయ్య, నాయన నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి యేసయ్య, నీ బిడ్డలందరూ దీని ద్వారా బలపడి నీ మాట ప్రకారమే జీవించుటకు సాయం చేయి దేవా. ఈ నీ బిడ్డలందరూ అలాగే దేవా యూట్యూబ్లో చూస్తున్నాను కూడా నీ బిడ్డలందరూ కూడా దేవా అందరూ ఆశీర్వదింపబడుటకు సాయం చేయి. నీ బిడ్డలందరూ దేవా యేసయ్య నీకు ఇష్టానుసారంగా బ్రతికి నీ రాజ్య వారసులవుటకు సాయం చేయి. దారి తప్పుంటే దారిలో దారిలోకి రావడానికి సాయం చేయి. ఒకవేళ దారి తప్పబోతుంటే వారిని కాపాడు. నీ దా నీ మార్గంలో ఎల్లప్పుడూ ఉంచుకొని నీవే సాయం చేసి ఎల్లప్పుడూ కృపాశీస్సులు తోడుంచమని వేడుకుంటూ ఈ వాక్యం వారి హృదయ పలకల మీద రాసుకోలేరు వారు. ఎందుకంటే ఏ మనుషుడు ఏమీ చేయలేడు. నువ్వే వారి హృదయ పలకల మీద రాసి తండ్రి యేసయ్య నాయన వారు ఎల్లప్పుడూ దాన్ని పాటించే కృపనిమ్మని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియపరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకును సకల పరిశుద్ధులకును సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise the lord.